BR9 TV Telugu News ఛానల్కి స్వాగతం. చంద్రబాబు ఇదిగో నీ మోసం, ఎన్నికల్లో నీవు ప్రజలకు ఇచ్చిన సూపర్ 6 హామీల మోసం, హామీలు ఇచ్చి ఎందుకు అమలు చేయడం లేదని ప్రశ్నించిన జగన్, అమలు చేసే ఉద్దేశం ఉంటే బడ్జెట్లో ఆ స్థాయి కేటాయింపులు ఎందుకు చేయడం లేదు, హామీలు అమలు చేయకుండా నువ్వు చేసింది మోసం కాదా, ఇది ఆర్గనైజ్డ్ క్రైమ్ కాదా అని నేను ట్వీట్ చేస్తున్నా. మా పార్టీ ఎమ్మెల్యేలు, ఎన్నికల్లో పోటీ చేసిన అభ్యర్థులు, పార్టీ క్యాడర్ మొత్తం సోషల్ మీడియాలో ప్రశ్నించబోతున్నాం. నువ్వు ఇచ్చిన హామీల అమల్లో మాట తప్పిన నీపై 420 కేసు ఎందుకు పెట్టకూడదో సోషల్ మీడియా వేదికగా మేము ప్రశ్నించబోతున్నాం. పోలీసులు ఎంతమందిని అరెస్ట్ చేశారో చూస్తాం. ఆ అరెస్టు జరిగితే మొదటి అరెస్టు నాదే అవుతుందని అని అంటున్న వైఎస్ జగన్మోహన్ రెడ్డి.
నువ్వు చేసినది, నువ్వు చెప్పినది అబద్ధం కాదా? నీ మీద 420 కేసు పెట్టకూడదా? ఆర్గనైజ్డ్ క్రైమ్ ఇది కాదా అని నేను ట్వీట్ పెడతా ఉన్నాను. నా ఎమ్మెల్యేలు, కంటెస్ట్ చేసిన ఎమ్మెల్యేలు అందరూ ట్వీట్లు పెడతా ఉన్నారు, పెట్టబోతున్నారు. మా పార్టీకి సంబంధించిన అందరూ కూడా ట్వీట్ పెట్టి నీ మీద ఎందుకు 420 కేసు పెట్టకూడదు, నువ్వు చేసినది మోసం కాదా అని వైఎస్ఆర్సీపీకి సంబంధించిన ప్రతి కార్యకర్తకు పిలుపునిస్తా ఉన్నాను. ఈ రెండు కూడా ఇదే మాదిరిగానే పెడుతూ ట్వీట్ చేయండి. ఇన్స్టాగ్రాము, ఫేస్బుక్, వాట్సాప్, యూట్యూబ్ అన్నిట్లోనూ పెట్టండి. ఎంతమంది నేను అరెస్ట్ చేస్తాడో చూద్దాం. అరెస్ట్ చేయడానికి ఏదైనా ముందుకు వస్తే ఫస్ట్ నా దగ్గర నుంచి స్టార్ట్ చేయమని చెప్తున్నా. ఏమయ్యా నువ్వు చెప్పలేదా ఇవన్నీ? నీ మేనిఫెస్టోలో ఇవన్నీ లేవా? నీ బడ్జెట్ ఇది కాదా? నీ బడ్జెట్లో కేటాయింపులు, వీటికి సంబంధించిన కేటాయింపులు ఇవి ఉండాల్సింది కాదా? మరి ఎందుకు కేటాయింపులు చేయలేదు? చేసినందుకు, చేయనందుకు, మోసం చేసినందుకు, అబద్ధాలు చెప్పినందుకు నీ మీద 420 కేసు ఎందుకు పెట్టకూడదు అని ప్రశ్నిస్తూ రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ఒక్కరూ కూడా ట్వీట్ చేయబోతున్నాం.